Montha తుఫాన్ కారణంగా గంట గంటకు పెరుగుతున్న సముద్ర కెరటాలు భారీ ఎత్తులో ఎగిసిపడటంతో ఉప్పాడ శివారు పల్లిపేట, సుబ్బంపేట ప్రజలు భయపడుతున్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని వారు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా జిల్లా యంత్రాంగమంతా ఉదయం నుండి ఉప్పాడలోనే ముఖమేసి ఎప్పటికప్పుడు ప్రజలకు సురక్ష ప్రాంతాలకు వెళ్లాలని వారు తెలుపుతున్నారు. ఇందులో భాగంగా మత్స్యకార మహిళలు గట్టు వేయాలని పవన్ కళ్యాణ్ని, ఉప ముఖ్యమంత్రిని కోరుకుంటున్నామని వారు తెలిపారు. అదేవిధంగా కెరటాల తాకిడికి పల్లిపేట వద్ద ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్నారు. కెరటాలను చూడ్డానికి ఆసక్తిగా ప్రజలందరూ వచ్చి చూడ్డం గమనార్హం.
కూడా మరి పరిశీలన చేసి మా వాళ్ళని కూడా పంపడానికి సిద్ధంగా ఉన్నాం. పునర్వాస కేంద్రాల్లో భోజనాలు, వాళ్ళకి కావాల్సిన మందులు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చాలా పగడబందీగా చేస్తున్నారు యంత్రాంగం అంతా. ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారైనా, ఎస్పీ గారైనా అందరూ కూడా మరి దీని మీద ప్రత్యేక శ్రద్ధలు చేసి మరి వచ్చినటువంటి పునర్వాస కేంద్రంలో ఉండేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకునే విధంగా మరి మన డిపార్ట్మెంట్ అంతా పనిచేస్తుంది. అలాగే మరి ఇక్కడ మత్స్యకార సోదరులందరూ కూడా పునరావాస కేంద్రానికి వెళ్ళి ఈ తుఫాను తాకిడి పోయే వరకు కూడా అక్కడ ఉండాలని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మరి అందరూ కూడా అక్కడ వెళ్ళడం, మరి అక్కడ ఉండడం జరుగుతుంది.